వరంగల్ జిల్లా శ్రీ భద్రకాళీ దేవి శరన్నవరాత్రి మహోత్సవాలలో భాగంగా ఏడవ రోజు భవానీమాతగా అలంకరించిన భద్రకాళి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్న అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ. భద్రకాళి ఆలయ ఈవో రామల సునీత, అర్చకులు శ్రీ భద్రకాళి శేషు పూర్ణ కుంభం మంగళ వాయిద్యాలతో ఘనంగా స్వాగతం పలికారు. మంత్రి కొండ సురేఖకు అర్చకులు, వేద పండితులు మహా ఆశీర్వాదం అందించి అమ్మవారి శేష వస్త్రాలు బహుకరించి ప్రసాదములు అందజేశారు. అనంతరం దేవాలయంలో నిర్వహింపబడుతున్న సాంస్కృతిక కార్యక్రమాలలో చిన్నారులను అభినందించారు.
తెలంగాణలో భద్రకాళి అమ్మవారు చాలా ప్రసిద్ధిగాంచిన అమ్మవారు. ఇక్కడ మరి మనం ఏం మొక్కుకున్నా కూడా తప్పకుండా నెరవేరుస్తుంది తల్లి అని ఒక మరి నానుడి ఉన్నది. ఈ అమ్మవారు మరి సంవత్సరాల దగ్గర నుంచి కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్న ఈ అమ్మవారికి మరి ఈ రోజు మా ప్రభుత్వం వచ్చినాక ముఖ్యమంత్రి revanthreddy గారు అన్ని గుళ్ళను కూడా టెంపుళ్లను మంచిగా అభివృద్ధి చేయాలి, భక్తులకు సౌకర్యాలు కలిగించాలి. మనం ఏదైతే స్థలపరంగా చేస్తే ప్రజలకు కూడా బాగుంటుంది. మరి ఎక్కడైతే మాడవీధులు లేవో మాడవీధుల నిర్మాణాలు చేయాలి. ఈ విధంగా వారు అన్ని సూచనలు నా శక్తి మేరకు అధికారులతో కానీ మరి ఇలాంటి పెద్ద అయ్యగారులను, ఘనపాటీలను వాళ్ళని కూడా పిలుచుకొని, అదేవిధంగా స్థపతులను పిలుచుకొని, ఆర్కిటెక్చర్స్ పిలుచుకొని మేము చాలా టెంపుల్స్కి ఇప్పటికే ఒక 10 టెంపుల్స్కి డిపిఆర్ ప్రిపేర్ చేయించాము. బాసర లాంటి టెంపుల్, వేములవాడ, ధర్మపురి, మరి మన దగ్గర కొండగట్టు, మేడారం, ఇటువంటి చాలా టెంపుల్స్ మనం డిపిఆర్ ప్రిపేర్ చేయించి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మరి మంచి సౌకర్యాలు మీకు కల్పించాలని మేము ముందుకెళ్తున్న తరుణంలో మీ ఆశీస్సులు అందరికీ, మీ అందరి ఆశీస్సులు కూడా మా మీద ఉండాలని, మనందరి మీద కూడా ఆ యొక్క దేవతల అమ్మవార్ల ఆశీస్సులు, దేవుళ్ళ ఆశీస్సులు ఉండి మనల్ని ముందుకు నడిపించాలని కోరుకుంటూ మరి శరన్నవరాత్రుల సందర్భంగా ఈరోజు మీ ఇక్కడ 4 రాజగోపురాలు కూడా నిర్మాణం జరుగుతుంది. అంతా అయినాక అసలు ఈ భద్రకాళి రూపమే మారిపోతుంది, దేవాలయ రూపం. మరి ఆ విధంగా మనం భద్రకాళి దేవతను రేపు మరి డెవలప్ చేయబోతా ఉన్నాం.